హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఇవాళ మీతో కాస్త పుల్లగా, తీయగా, కారంగా పచ్చి మామిడికాయలతో స్నాక్స్ రెసిపీ మీతో షేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. ముందుగా వచ్చేసి పచ్చి మామిడికాయలను ఇలా పీల్ చేసుకోవాలి. ఇంకా ఈ స్నాక్స్ వచ్చేసి ఏంటంటే నోరు బాగలేనప్పుడు తింటే కూడా చాలా బాగుంటుందండి నోటికి. అలాగే నేను మా ఇంట్లో అయితే రాగి జావా, అదే రాగి అంబలి అండి, పిల్లలు తాగేటప్పుడు చిన్న బెల్లం ముక్క ఇస్తే తాగేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు ఈ స్నాక్స్ అడుగుతున్నారు. అంబలి తాగేటప్పుడు ఒక రెండు ముక్కలు తీసుకొని అవి తినుకుంటూ తాగేస్తున్నారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్నాక్స్ కోసం పుల్లటి మామిడికాయలను ఇలా పీల్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత తొందరగా ఎండిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా టెంకకు ఏమీ లేకుండా ఇలా కట్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ను చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే రెసిపీస్, vlogs నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు ఏమనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్లో. ఇలా సన్నగా కట్ చేయడమే కాకుండా పీలర్తో కూడా సన్నగా లేయర్గా తీసుకోవచ్చండి. అది ఇంకా ఒకే రోజులో ఎండిపోతుందనమాట. నేనైతే తినడానికి బాగుంటుంది కదా అని ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేశాను. ఇదిగోండి, ఇలా ఇలా కట్ చేస్తే మనం సంవత్సరం అంతా నిల్వ చేసుకోవడానికి అండ్ పిల్లలకు పెద్దలకు కానీ తినడానికి ఇస్తే బాగుంటుంది అని నేను ఇలా కట్ చేశాను అనమాట. అన్నీ ఇలా కట్ చేసుకున్నాను. ఈ స్నాక్స్ వచ్చేసి సంవత్సరమే కాదండి, ఎన్ని సంవత్సరాలైనా నిలువ ఉంటాయన్నమాట. ఇదిగోండి, అన్ని పీసెస్ ఇలా కట్ చేశాను. కాస్త దూరగా ఉన్నాయన్నమాట ఈ మామిడికాయలు అనేటివి. పర్లేదు, కచ్చివైనా సరే దూరమైనా సరే తీసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కారం ఉప్పు అనేది మనం మామిడికాయల పులుపును బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయలు వచ్చేసి చాలా పుల్లగా ఉన్నాయి కాబట్టి ఒక చిన్న గిన్నెతో కొలత తీసుకున్నాను. సగం కప్పు కారం, సగానికి కాస్త తక్కువ ఉప్పు, అలాగే సగం కప్పు బెల్లం తురుము వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే అంత తొందరగా బెల్లం అనేది కరిగిపోయి ముక్కలకు పడుతుంది. చాలామందికి తెలిసే ఉంటుంది, ఇలా కలిపి ఎండబెట్టి పచ్చడి కూడా చేస్తారు మళ్ళీ వీటిని. కాకపోతే ఇక్కడ మనం స్నాక్స్గా చేసుకుంటున్నాము. ఇదిగోండి, ఇలా మొత్తాన్ని బాగా కలుపుకొని మూత పెట్టి అరగంట సేపు అలాగే వదిలేయాలి.
అలా వదిలేయడం వల్ల బెల్లం మొత్తం కరిగిపోతుంది. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కింద నీరు నీరుగా కనిపిస్తుంది చూసారా? ఇదిగోండి, ఇలా బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ముక్కలన్నింటినీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని మొత్తం ఎండబెట్టుకోవడమే. ఒక పెద్ద ప్లేట్లో కానీ అలా ఎండబెట్టుకోవాలి. కానీ కాటన్ క్లాత్లో వేయకూడదండి, ఎందుకంటే ఈ నీరు నీరు అనేది మొత్తం కాటన్ క్లాత్ పీల్చుకుంటుందనమాట. అలా పీల్చుకోవడం వల్ల ముక్కలకు ఈ రసం మొత్తం పట్టదు. ఇప్పుడు మనం ముక్కలన్నీ ఎండబెట్టి ఏదైనా లిక్విడ్గా మిగిలితే ఈ ముక్కలపైనే పోసి ఒక టూ డేస్ ఎండబెడితే సరిపోతుందండి. ఇలా పలచగా ఎండబెట్టుకుంటే తొందరగా ఎండిపోతాయి. రెండే రెండు రోజుల్లో ఎండిపోతాయండి. ఇదిగోండి, ఎండాక మీకు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట టేస్ట్ అయితే. అసలు తింటూ ఉంటే అలాగే తినాలనిపిస్తుంది, ఇప్పుడే అయిపోతాయేమో అన్న ఫీలింగ్ ఉందన్నమాట. ఇంకా చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఉన్న మామిడికాయలతో చేసుకున్నాను. ఇంకా మామిడికాయలు తెచ్చి చేసుకునేంత బాగుందన్నమాట. ఇదిగోండి, కాస్త పుల్లగా, తీయగా, కారంగా భలే ఉంటాయండి. చూసారు కదండి పచ్చి మామిడికాయలతో కమ్మటి స్నాక్స్ రెసిపీ. ఈ స్నాక్స్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసుకుని తిని టేస్ట్ ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రము అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా మంచిగా ఎండబెట్టాక కాస్త మెత్త మెత్తగానే ఉంటాయి, మరి క్రిస్పీగా ఉండవన్నమాట, మెత్తగానే ఉంటాయి. ఇలా వీటిని ఎయిర్ కంటైనర్ జార్లో పెట్టుకుంటే సంవత్సరాలైనా నిలువ ఉంటాయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి ఏంటి అనేది వీలైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching.